నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? సౌదీకి కొత్తగా వచ్చే వాళ్ళకు డ్రైవర్ల మీద వాళ్ళకే ఈ వీడియో. మళ్ళీ ఇక్కడ సౌదీలో డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళకు, అది కంపెనీ డ్రైవర్ అయినా ఓన్గా బండి నడుపుకుంటా ట్యాక్సీ నడుపుకున్నా కానీ ఇళ్ళల్లో హౌస్ డ్రైవర్ అయినా జాగ్రత్తగా ఇనుండి. ఎందుకంటే ఇక్కడ మొత్తం సౌదీలో ప్రతి దగ్గర కెమెరాలు ఎక్కువైపోయినాయి. రియాదుల దమాంలో అయితే ఫుల్ అయిపోయినాయి. మూడు మీటర్లకు ఒక కెమెరా ఉన్నది. మీరు ఫోన్లకు చూడొచ్చు, రోడ్డు మీద పోయేటప్పుడు మొత్తం కెమెరాలు ఫిక్స్ చేసిండ్రు. అందుకే మీరు కొంచెం ఎక్సలేటర్ ఎక్కైనా కెమెరా పడిపోతుంది. ఇగో ఇప్పుడు నేనే ఉదాహరణ, నేనే ఇంత మంచిగా అప్డేట్లు చెప్తా ఉంటా మీకు, కానీ నాకే రెండు రోజులు సీరియల్ కెమెరా పడ్డది. ఒకటే రూట్లో రెండు రోజులు పడ్డది. ఆ కెమెరా ఏడబెట్టినా నాకు తెలియని తెలియదు, నేను చూసుకుంటేనే పోతా. మరి అది కొంచెం ఎక్సలేటర్ ఎక్కైంది, ఒక పది పాయింట్లు ఎక్కైంది, కథం కెమెరా కొట్టేసింది. మీరు కూడా జాగ్రత్తగా నడుండి. నాకు ఎనిమిది డేట్ నాడు ఒకటి కొట్టింది, తొమ్మిది డేట్ నాడు ఒకటి కొట్టింది, రెండు వందల ఇరవై ఐదు ఒకటి వచ్చింది, నూట పదమూడు ఒకటి వచ్చింది. చూడండి ఇప్పుడు ఐదు వందలు ఎగిరిపోయినట్లనే. మనము ఇక్కడికి పైసా కోసం కష్టపడగలిగి వస్తాము. ఇప్పుడు ఇట్లా మనకు ఫైన్లు పడ్డాయి అనుకో, ఉత్తగా జీతంలో వీక్తుంది. ఈ ఇల్లు మళ్ళా వాళ్ళు అస్సలే కట్టుకోరు, మనమే కట్టాలా. మనం మన బాధ్యతని మన జీతం లెక్కించి కట్ చేస్తారు, మొత్తు కొంగ కూడా కట్ చేసేస్తారు. వాళ్ళకు ఏం కనికారం అన్నది ఉండదు. ఎందుకంటే నోలు పొమ్మన్నారు ఇస్పీటు అని అంటారు. మనం తీరం పోతేనేమో ఇస్పీటు పో అని చెప్తారు. అంటే అన్నీ వాళ్ళ కింద వేసినా మీద వేసినా వాళ్ళే నడుస్తాయి. కాబట్టి మీరు మీరు జాగ్రత్తగా బండి చూసుకుని నడుపుకోండి. క్యామలు ఎక్కువైపోయినాయి అన్నలు, జాగ్రత్త. ఎందుకంటే ఇట్లా నా లెక్క అయిందనుకో ప్రాబ్లం అయిపోతుంది. అందుకే క్యామలు బాగా అయిపోయినాయి, మీరు చూసుకుంటూ నడుపుకోండి. కొత్తగా వచ్చే హౌజు హౌజు మీద హౌజు డ్రైవర్లు కానీ కంపెనీల డ్రైవర్లు కానీ వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా నడుపుకోండి, సరేనా? ఇంకా ఏదన్నా అప్డేట్ ఉంటే మీకు చెప్తా. నాకు లైక్ చేసి ఫాలో చేసి షేర్ చేయండి, సరే.